ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఇప్పుడే నా మిత్రుడు, చిన్నాటి స్నేహితుడు, నా క్లాస్మేటు బోయపాటి శ్రీనివాస్ ఫోన్ చేసి ఎవరో ఒక వీడియో పంపించి ఒక పోస్టింగ్ పెట్టారు బాబాగారి మీద, ఒకసారి దాని గురించి చూడు అని చెప్పాడు. సరే, వీళ్ళ పైత్యాలు ఇంకా ఆగలేదు. ఈ వీరరాఘవరెడ్డి లాంటి వారిని అరెస్ట్ చేసి జైల్లో వేసినా కానీ బాబాగారిని విమర్శించే ఈ విపరీతమైనటువంటి మానసిక స్థితి ఉన్నవాళ్ళు లేదా మానసిక వైకల్యం ఉన్నవాళ్ళు బాబాగారిని ఎవరైనా విమర్శించారంటే అతను మతి స్థిమితం సరిగ్గా లేనివాడైతేనే విమర్శిస్తాడు. ఎందుకంటే బాబాగారి విషయంలో విమర్శించడానికి ఏం ఉండదు. ఒకవేళ బాబా భక్తులు ఏమైనా తప్పు చేస్తే దాని గురించి మాట్లాడడానికి ఉండొచ్చు, కానీ సాయినాథుల వారి జీవితం తెరిచిన పుస్తకం, వారిని విమర్శించడానికి ఏం లేదు. సరే, బాబాగారి భక్తుల్ని విమర్శిస్తామంటారు. ఏంటంటే ఆ పోస్టింగు విశేషం, షిరిడీలో ఉన్న సమాధి, బాబాగారి సమాధి ఉంది కదా, దాని మీద ప్రతిరోజు దానికి నాలుగు సార్లు శుభ్రం చేసి దాని మీద వస్త్రం మారుస్తూ ఉంటారు. బాబాగారి విగ్రహానికి వస్త్రం మారుస్తారు, అలంకరణ మారుస్తారు, సమాధికి కూడా మారుస్తుంటారు. అంత చక్కగా చేస్తారు. షిరిడీలో బాబాగారి సమాధిని బాబా విగ్రహానికి జరిగిన విధంగా నాలుగు వేలల వస్త్రాలు మార్చడం అనేది ప్రపంచంలో ఇంకా ఎక్కడ ఏ మందిరంలో జరగదు. ఆయన ఉన్నప్పుడు వారానికి ఒకసారి స్నానం చేశాడు అని రాశారు. కానీ ఇప్పుడు అలాగే ఆయన ఆ యొక్క కఫనీని వారానికి ఒకసారి కూడా తీసేవాడు కాదు అంటారు. ఇప్పుడు రోజుకు నాలుగు సార్లు డ్రెస్సులు మారుస్తున్నారు బాబాగారు. ఆ విధంగా నాలుగు సార్లు వస్త్రాలంకరణ చేయించుకుంటున్న గురువు దేవుడు ఇంకెక్కడ ఉండడు. ఆయన చేయమని చెప్పలా, భక్తులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఆయన ప్రేమకు లొంగిపోయి, ఆయన భక్తుల్ని ఆయన కాపాడే విధానానికి లొంగిపోయి ఆయన మీద తిరిగి అంతటి ప్రేమను భక్తులు కురిపిస్తారు. బాబా భక్తులకు బాబాకు మధ్యలో ఉన్న ప్రేమ బంధాన్ని ఎవ్వడు చెరపలేడు. వాళ్ళు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయడం ద్వారా బాబా భక్తి మరింత పెరుగుతుంది తప్ప, ముఖ్యంగా వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, తెలిసినా తెలియకపోయినా సాయిబాబా వారు సాక్షాత్ పరబ్రహ్మ, విశ్వమంతా వ్యాపించిన చైతన్య స్వరూపం. ఆయన జోలికి వెళ్తే ఆయన ఏమీ చెయ్యడు, మంచివాడు, గొప్పవాడు, దయామయుడు కదా. కానీ అనవసరంగా ఆయన్ని దూషించిన కర్మఫలం ఉంటుంది కదా, అది వారిని ఒక ఆట ఆడిస్తుంది. ఇప్పటికే చాలామందిని ఆడించడం మొదలుపెట్టింది ఆ శక్తి. కాబట్టి బాబాగారి జోలికి అనవసరంగా రావద్దు. ఇక అతను పెట్టినటువంటి, నాకైతే అతన్ని గౌరవంగా పిలవాలని లేకపోయినా బాబా భక్తుడిగా పిలుస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చిల్లరి పనులు చేసే వాళ్ళని గౌరవించాలంటే కూడా కాస్త మనసు అంత తొందరగా ఒప్పుకోదు. అయినా కానీ బాబా భక్తుడిగా ఆచరించాలి కాబట్టి ఆ మహానుభావుడు ఏం పెట్టాడు, బాబాగారి సమాధిని పూజిస్తున్నారు మీరు హిందువులరా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, సమాధిని పూజిస్తున్నారేమిటి అని ఇంక ఏదేదో రాసుకుంటూ వచ్చాడు. ఆ మహానుభావుడు రాసిన దాంట్లో ఇంకోటి ఏమన్నాడంటే, మనం ఇంట్లో చనిపోయిన అసలు మన తల్లిదండ్రుల సమాధుల దగ్గరికి వెళ్ళడానికే మనం భయపడతాం, మన ఇంట్లో మన తాతల తండ్రుల ఫోటోలు పెట్టుకోవడానికి కూడా మనం భయపడతాం. వాడి సంప్రదాయం వాడని వచ్చేసింది, ఏమనుకోవద్దు. వాడు ఏ సంప్రదాయంలో పుట్టాడు, ఏ ధర్మంలో పుట్టాడు? సనాతన ధర్మంలో పుట్టిన వాళ్ళు తమ తల్లిదండ్రుల తాతల ఫోటోలను పెట్టుకొని పూజించుకుంటారు. వారి వారి భక్తి శ్రద్ధల్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, ప్రేమ అభిమానాల్ని బట్టి ఫోటోలకు కొంతమంది రోజూ దండ వేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోలను పూజాగదులు పెట్టి పూజించే వాళ్ళు ఉన్నారు. మన సనాతన ధర్మంలో తల్లిదండ్రులను ముందు పూజించమని చెప్పింది మన ధర్మం. అంటే బతికున్నప్పుడే పూజించి చనిపోయిన తర్వాత బయట విసిరేయమని చెప్పిందే మన ధర్మం. వాడు ఏ ధర్మంలో పుట్టాడు, ఏం చెప్పదలుచుకున్నాడు? మన సనాతన ధర్మము మనకు నేర్పించింది తల్లిదండ్రులని బతికినప్పుడు దేవతల్లా పూజించమన్నారు, శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా వాళ్ళని దేవతలుగానే పూజించమన్నారు. అలా పూజిస్తూ ఉన్నాం మనం. మన ధర్మం ఏంటో వాడికి తెలియదు. ఒక్కసారిగా పాపం ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య బాబా గారిని విమర్శించే వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా జ్ఞానులైపోయి, సిద్ధపురుషులైపోయి, మహాత్ములైపోయి బాబాగారిలో తప్పుపట్టి మహామహా ప్రవచకులకు, గొప్ప వాళ్లకు, పండితులకు దొరకనిది ఏదో వీళ్లకు దొరికింది అనుకొని పాపం అతి తెలివి చూపిస్తూ వస్తున్నారు. అది అతి తెలివి తప్ప తెలివి కాదు. వారి పిచ్చి మాటల్ని సమాజం ఎక్కడా ఎవరు పట్టించుకోరు, ఒక పిచ్చి వాళ్ళలాగానే చూస్తారు. ఎందుకంటే వాడు పెట్టిన పోస్టింగ్ ఏమిటి, మనము మన తాతల తండ్రుల ఫోటోలు పెట్టుకోవడానికే భయపడతామంట, ఇష్టపడమంట. అదే మన సనాతన ధర్మం. ఇటువంటి వాళ్ళ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టేవాళ్ళు, సనాతన ధర్మం గురించి మనకు చెప్పేవాళ్ళు.
కాబట్టి మన తాతల తండ్రుల తల్లిదండ్రుల ఫోటోలు చక్కగా పెట్టుకుంటాం నాయన, పూజిస్తాం, దేవతల మాదిరి పూజిస్తాం. నీకు అది రాకపోతే, ఆ సంస్కారం నీకు లేకపోతే నీ బతుకు నువ్వు బతుకు, అదేదో ఆ పనికి మాలిన జ్ఞానం ఏదైతే ఉందో అలా బతుకు నువ్వు. కానీ తాతల తండ్రుల ఫోటోలని ఇంట్లో పెట్టుకొని పూజించడం నేర్చుకో, నీకు చేత కాకపోతే లేదు తెలుసుకో, హిందూ ధర్మం సనాతన ధర్మం తెలుసుకో. ఆ విధంగా అదొకటి. ఇక మహాత్ములు మానవులు సమాధుల్ని పూజించటం అనేది మన తల్లిదండ్రుల సమాధులు కూడా పూజిస్తాం మనం. సంవత్సరానికి ఒకసారి వెళ్ళి చక్కగా సమాధిని కడిగి సున్నాలు వేపించి చక్కగా పూజా కార్యక్రమం చేసుకొని వస్తాం మన తాత మన తల్లిదండ్రులకి కూడా. ఇక మహాత్ములు సిద్ధ పురుషుల యొక్క సమాధుల్ని వారి శిష్యులు చక్కగా ప్రతినిత్యము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దేవతలకు చేసిన ఆరాధన పద్ధతిలోనే చేస్తుంటారు. వాడికి తెలియదు అది కూడా. వాడికి మామూలు తల్లిదండ్రులను పూజించడం గౌరవించడమే రాదు, ఇంకా మహాత్ముల సంగతి ఎందుకు వాడికి? ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ అట్లా వంటి తయారైపోయారు. మహాత్ములకు సిద్ధపురుషులకు అవధూతలకు మనుషులకు తేడా తెలియని వాళ్ళందరూ కూడా కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. బాధేసి కోపం వచ్చి చెప్తున్నాను, సరే వాళ్ళ కర్మ వారిది. కానీ అంటే మహాత్ముల సమాధులను పూజించటం మన సనాతన ధర్మంలో ఎప్పటి నుంచో ఉంది. మీరు అరుణాచలం వెళ్ళి ఉంటారు, రమణ మహర్షి గురించి విని ఉంటారు. ఆ మహానుభావుని సమాధిని ప్రతినిత్యం కూడా వేదఘోషతో వేదపారాయణంతో సమాధిని అభిషేకం చేస్తూ అలంకరణ చేసుకొని పూజిస్తూ ఉంటారు. కలకత్తాలోని దక్షిణేశ్వరంలో శ్రీ రామకృష్ణ పరమహంస స్వామి వివేకానంద వారి సమాధులు, అరవింద ఘోష్ ఆశ్రమంలో వారి సమాధులు, మా శ్రీశైలంలో పరిపూర్ణానంద స్వామి పరిపూర్ణానంద స్వామి సమాధి ప్రతినిత్యం కూడా భక్తులు అభిషేకించి సమాధిని వేద మంత్రాలతోటి అద్భుతంగా పూజ చేస్తారు. ఏం తెలుసు మహాత్ముల సమాధుల్ని ఎందుకు పూజిస్తారో, వారి ఆ సమాధుల లోపట ఎంత దివ్యశక్తి నిబిడీకృతమై ఉంటుందో, ఆ దివ్యశక్తి సమాజాన్ని ప్రపంచాన్ని ఏ విధంగా నడిపిస్తుంటుందో, ఆ దివ్య సమాధిని ఆశ్రయించిన భక్తుల యొక్క కోరికలు ఏ విధంగా తీరుతున్నాయో, వారిని ఏ విధంగా వారు నడిపిస్తుంటారో తెలుసా? ఏమీ తెలియకుండా పిచ్చి పిచ్చిగా పోస్టింగ్లు పెట్టేసేసి చేస్తున్నారు. ఆ పిచ్చి ప్రేలాపనలకు, ఆ పిచ్చి పోస్టింగ్లు చూసి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. హిందూ ధర్మంలో ఉన్న మనం అందరం కూడా సద్గురు సాయినాథుని దివ్య అనుగ్రహం వలన మనకు ఎవరిని పూజించాలో ఎవరిని పూజించకూడదో అన్నీ మనకు తెలుసు. ఎవ ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
కాబట్టి మహాత్ముల సమాధులు వేరు, మామూలు మనుషుల సమాధులు వేరు. మహాత్ముల సమాధుల్ని పూజించాలి. నీకు రాకపోతే, నీకు ఇష్టం లేకపోతే నువ్వు హ్యాపీగా ఇంట్లో ఉండు, పడుకో. కానీ మహాత్ముల సమాధులు చూపించి చచ్చిపోయి సమాధి అయిపోయింది, ఆ సమాధిని పూజిస్తున్నారు. సమాధులను పూజించడం నేర్చుకో నువ్వు కూడా, వస్తుంది జ్ఞానం వస్తుంది కాస్త. ఆ సమాధిలో ఉన్నటువంటి మహాత్ములు లేదా నీ తల్లిదండ్రులు నిన్ను అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు, నీ అజ్ఞానం తొలగిపోతుంది. మహాత్ముల సిద్ధ పురుషుల అవధూతల దర్శనాలు చేసుకుంటావు, వారి అనుగ్రహంతో నీ బుద్ధి కాస్త వికసిస్తుంది, మంచి చెడు తెలుసుకోగలుగుతావు. ఓకేనా? కాబట్టి మహాత్ముల సమాధుల్ని పూజించడం అనేది సనాతన ధర్మంలో ఉంది. మన సనాతన ధర్మంలో పుట్టిన ఎందరో మహాత్ముల సమాధులు మనం పూజిస్తూ ఉన్నాం. బాబాగారు కూడా సిద్ధపురుషుడు, మహాత్ముడు, ఇంకా చెప్పాలంటే అవతార పురుషుడు. అది భక్తుల యొక్క అభిప్రాయాలు. దానికి నీకెందుకు? నీకు నచ్చిన పని నువ్వు చేసుకో, నిన్నెవరు పూజించమని చెప్పలేదు కదా. ఇంకా బాబాగారి గొప్పతనం ఏంటంటే, ఏ మహాత్ములకైనా సమాధి ఎక్కడ సమాధి అయ్యారో, ఎక్కడ సమాధి చేశారో అక్కడే ఉంటారు. కానీ బాబా భక్తుల యొక్క అభిమానము, ఆ పిచ్చి ప్రేమ ఎంత గొప్పదంటే, ఊర్లో కట్టుకున్న ప్రతి మందిరంలో కూడా ఆయన సమాధిని ఏర్పాటు చేసుకున్నట్టుగా భావన చేసుకొని ఒక సమాధి కట్టి అందులో సాయి కోటి రాపించి ఆ రాయబడినటువంటి పుస్తకాలను అందులో నిక్షిప్తం చేసి దాన్ని సమాధిగా భావించుకొని ఆయన పూజించుకుంటారు. బాబా భక్తుల భక్తి ఆ స్థాయిలో ఉంటుంది. అటువంటి భక్తులని నీ పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి పోస్టింగులు ఏం చేయగలుగుతాయి? కాబట్టి సాయి భక్తులరా, చైతన్యవంతులై ఉండండి, జ్ఞానం కలిగి ఉండండి. ఎవరు ఏం చెప్పినా ఏం చేసినా చెల్లించాల్సిన అవసరం లేదు. బాబా భక్తులైన మనం సనాతన ధర్మంలోనే ఉన్నాం, సనాతన ధర్మంలో ఉన్న పద్ధతులను ఆచరిస్తున్నాం. సనాతన ధర్మం అంటే అర్థం కూడా తెలియని వాళ్ళు పెట్టే పోస్టింగులకి ఎవరూ ఆలోచించాల్సిన, చెల్లించాల్సిన అవసరం లేదు. ఓం శ్రీ సాయిరామ్.